ఓం నమో విశ్వకర్మణే నమః. విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదినే విశ్వసంసార బీజాయ నమస్తే విశ్వకర్మణే. విశ్వాయ విశ్వరూపాయ నమస్తే విశ్వమూర్తయే. విశ్వమాతాపితారూపా విశ్వకర్మ నమోస్తుతే. అందరికీ నమస్తే అండి. అసలు విశ్వకర్మ భగవానుడు ఎవరు అనేది ఈరోజు తెలుసుకుందాం. మొదట విశ్వకర్మ పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ఈ విశ్వాన్ని సృష్టించింది విశ్వకర్మ భగవానుడే. శ్లోకం: న భూమి న జలం చైవ న తేజో న చ వాయః న చ బ్రహ్మ న చ విష్ణు న చ నక్షత్రతారకః సర్వశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణః. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వర, ఇంద్ర, సూర్య నక్షత్రంబులు లేని వేళ విశ్వకర్మ స్వయంభూ రూపమై ఉండెను. భూమి లేదు, జలము లేదు, అగ్ని లేదు, వాయువు లేదు, ఆకాశం లేదు. ఏకోహం నేను ఒక్కడినే, బహుశ్యామః అనేకం కావాలని సంకల్పించాడు. తన నుండే పంచభూతములను సృష్టించాడు. పంచతత్వములను రూపొందించాడు. పంచశక్తులతో కూడిన పంచబ్రహ్మలను సృష్టించాడు. పంచభూతములతో పంచీకృతమైనది గనుక దీనిని ప్రపంచము అని పిలుస్తున్నాము. ఆదిశక్తితో కూడిన మనుబ్రహ్మను అంటే పార్వతీ పరమేశ్వరుడను, పరాశక్తితో కూడిన మయబ్రహ్మను అంటే లక్ష్మీనారాయణుడిని, ఇచ్ఛాశక్తితో కూడిన త్వష్ట బ్రహ్మను అంటే వాణి హిరణ్య గర్భుడిని, క్రియాశక్తితో కూడిన శిల్పి బ్రహ్మను అంటే సచీపురందుడును, జ్ఞానశక్తితో కూడిన విశ్వజ్ఞుడిని అంటే సంజా భాస్కరుని సృజింపచేశాడు. వారికి సృష్టి కార్యాన్ని అప్పగించాడు. పంచశక్తి సమేత పంచబ్రహ్మ స్వరూప స్వయంభూ విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. నేను ఈ అందమైన విశ్వాన్ని పరిశీలన చేసినప్పుడు నాలో చెలరేగిన కొన్ని ఆలోచనలు మీతో పంచుకుంటాను.
నేను నాతో పాటు నా తల్లిదండ్రులను, నా వంశాన్ని, నా కుటుంబాన్ని, నా సమాజాన్ని, నా దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని, విశ్వాంతరాలన్నీ, కాలాన్ని, సూర్యుడిని, చంద్రుడిని, సకల గ్రహాలను, నక్షత్రాలను, దిక్కులను, పంచభూతాలను చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, ఈ విశ్వాన్ని ఊహించినది ఎవరు? ఈ విశ్వాన్ని రచించినది ఎవరు? ఈ విశ్వానికి రూపకల్పన చేసినది ఎవరు? ఈ విశ్వాన్ని నిర్మించినది ఎవరు? ఎవరు ఆయన పేరేమిటి అని ఆలోచన చేసినప్పుడు, అందమైన భవనములను చూసినప్పుడు, అరే ఇంత అందమైన భవనాన్ని రూపకల్పన చేసినది ఎవరు? డిజైన్ చేసినది ఎవరు? ఆర్కిటెక్ట్ ఎవరు అని ఆలోచిస్తాము కదా. అలా ఆలోచించినప్పుడు ఈ విశ్వాన్ని డిజైన్ చేసినది, నన్ను డిజైన్ చేసినది, నాతో పాటు ఈ సకల చరాచర జగత్తులను, జీవులను డిజైన్ చేసినది ఎవరు? మనిషి కడుపులో మనిషి, పిల్లి కడుపులో పిల్లి, ఏ ప్రాణి కడుపులో ఆ ప్రాణియే జన్మించాలని శాసించినది ఎవరు? కాలాన్ని నియంత్రించేది ఎవరు? సూర్యుడిని నడిపించేది ఎవరు? సముద్రాన్ని చెలియని కట్టను దాడకుండా కట్టడి చేసేది ఎవరు? ఆయనే విశ్వం, ఆయనే విశ్వస్వరూపుడు, ఆయనే విరాట్ రూపుడు. ఆయనే విరాట్ అంటే విశేషంగా విరాజిల్లేవాడు. ఆయనే స్వరాట్ అంటే స్వయంగా ప్రకాశించేవాడు. ఆయనే సామ్రాట్ అంటే సకల విశ్వానికి సామ్రాట్టు. ఆయనకు పేరు లేదు, ఊరు లేదు, రూపము లేదు. ఆయన నిర్గుణుడు, నిరాలంబుడు, స్వయంభు, పరంజ్యోతి పరమాత్మ, విరాట్ విశ్వకర్మ పరమాత్మ. ఆయన సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు. ఆయనే కర్త, ఆయనే భర్త, ఆయనే హర్త, ఆయనే కర్త కర్మ క్రియ. ఆయనకు అనేక నామాలు ఉన్నాయి, ఆయనకు అనేక రూపాలు ఉన్నాయి. ఆయన యొక్క మొట్టమొదటి సార్థక నామము విశ్వకర్మ. ఎందుకంటే ఈ విశ్వాన్ని రూపొందించినది ఆయనే గనుక. తరువాత విష్ణువు అని పిలుస్తావా? పిలువు. విష్ణువు అంటే సర్వవ్యాపకుడు. పరమశివుడు అని పిలుస్తావా? పిలువు. పరమశివుడంటే పరమ శుభాలను ఇచ్చేవాడు. నారాయణుడని పిలుస్తావా? పిలువు.
నారము అంటే జ్ఞానము, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. విశ్వేశ్వరుడు అని పిలుస్తావా? పిలువు. విశ్వానికి ఈశ్వరుడు ఆయనే. జగన్నాథుడు అని పిలుస్తావా? పిలువు. సకల జగత్తులకు ఆదినాథుడు జగన్నాథుడు. నామరూపాత్మకమైన జగత్తులలో భగవంతుడిని వివిధ నామరూపాలలో కొలువవచ్చును. నామరూపాత్మకమైన జగత్తులో భగవంతుడిని వివిధ నామరూపాలతో కొలువవచ్చును. నిర్గుణ పరబ్రహ్మను, పరంజ్యోతి పరమాత్మను ఆరాధించవచ్చును. అద్వైత్వాన్ని ప్రతిపాదించిన ఆది శంకరాచార్యుల వారు అనేక దేవీ దేవతల మీద స్తోత్రాలను రచించారు. భజగోవిందం భజగోవిందం అని మనల్ని మేల్కొల్పాడు. ఓం నమో విశ్వకర్మణే నమః. విశ్వకర్మను గూర్చి ఎంత చక్కగా వివరించారో కదా బ్రహ్మశ్రీ మఠం చేతన్ వీర బ్రహ్మేంద్రాచార్య వారండి. మీకు మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదండి.